Welcome to K K news headlines.
మహా రక్తదానం ఘనంగా సాగింది.
కళింగ వైశ్యులు యువజన సేవా సంఘం ఆధ్వర్యంలో ఈరోజు మహా రక్తదాన శిబిరం జరిగింది.
ఈ కార్యక్రమానికి కళింగ వైశ్యులతో పాటు మరికొందరు ఉత్సాహంగా పాల్గొని ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలిచారు.
సుమారు రెండు వందల మంది పైగా వచ్చి స్వచ్ఛందంగా ఇవ్వడం జరిగింది.
ఈరోజు విశాఖపట్నం కళింగ యువజన చైతన్య సేవా సంఘం ద్వారా ఈరోజు ఈ బ్లడ్ బ్యాంక్ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం తాలూకా ముఖ్య ఉద్దేశం మనందరికీ తెలిసిందే. ప్రతి ఒక్కరిలో కూడాను ఒక అవగాహన కావాలి. ప్రతి ఒక్కరిలో కూడా బ్లడ్ డొనేట్ చేస్తే ఎటువంటి ఇబ్బంది, వారందరూ కూడా ఈ సేవా సంఘం సంఘం తరపున వారికి అభినందన తెలుపుతూ ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేపట్టడానికి ఈ సేవా సంఘం ముందు ముందు అనేక కార్యక్రమాలు చేపడుతుంది. రాష్ట్ర స్థాయిలో కూడా వీరికి ఒక
రాజా రమేష్, నా పక్షం ప్రజల పక్షం అనే ఒక బ్రాండ్ తో నేను మా కళింగ వైశ్య తో పాటు వివిధ సామాజిక కార్యక్రమాల్లో భాగస్వామి ప్రతి కార్యక్రమం విజయవంతంలో నా పాత్ర అనేది ఉండడం అనేది మా వాళ్ళందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ రోజు ఒక మహా రక్తదాన శిబిరం, ఇంతవరకు ఎక్కడైనా సరే వివిధ పేర్లతో ఈ శిబిరం పెడతారు, కానీ కార్తీక మాసం నాడు ఒక శివుడిని ఆ ఆయన ఆజ్ఞ మేరకు ఈ కార్యక్రమం చేస్తున్న ఉద్దేశంతో మహా రక్తదాన కార్యక్రమం ఇది చేస్తున్నాం. యాక్చువల్ గా మేము చాలా తక్కువ టార్గెట్ తోని ఈ కార్యక్రమం యువజన సంఘం మరియు ఈ విశాఖపట్నంలో ప్రాంతీయ సంఘాలు అందరి సహకారంతో ఆ ఈ కార్యక్రమం జరుగుతుంది. మొదట్లో మేము ఒక యాభై వంద వస్తే చాలు ఈ ఈ టైంలో అని అనుకున్నాం. కానీ ఇప్పుడు
విశ్వేశ్వరరావు, నేను కంచరపాలెం సంఘం అధ్యక్షుడిని. ఇప్పుడు ఈ సాయిమోహన్ అండ్ టీం జిల్లా యూత్ టీమ్ గా వచ్చి మూడు సంవత్సరాల నుంచి అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ కార్యక్రమంలో భాగంగా బ్లడ్ డొనేషన్ కార్యక్రమం ప్రతి సంవత్సరానికి ఒకటి పెడతారు. ఇది మూడవ కార్యక్రమం. ఈ కార్యక్రమం అత్యంత బాగా వైభవంగా చేయాలనే ఒక ఉద్దేశంతో, సదుద్దేశంతో మొదలుపెట్టింది. ఈ కార్యక్రమంలో యాభై నుంచి వంద మంది వస్తారని మేము గెస్ చేస్తే ఇప్పటికే రెండు వందల మంది వస్తారని ఒక అవగాహనకు వచ్చాం. ఈ కార్యక్రమం మన సిపి గారు, కమిషనర్ ఆఫ్ పోలీస్, ఆయన ఇలాంటి కార్యక్రమాలకు ముందుండి తప్పనిసరిగా ప్రోత్సహిస్తారు. ఆయన కూడా నేను ఇన్విటేషన్ ఇవ్వడం జరిగింది. ఆయన కూడా మనకు పది నిమిషాల్లో వస్తున్నారు. అలాగే మన జిల్లా కలెక్టర్ హరీంద్ర.
నా పేరు సాయిమోహన్, యువజన శాఖ అధ్యక్షుడు. ఈ కార్యక్రమం ముందుగా తలపెట్టేందుకు కొన్ని ప్రాంతీయ సంఘాల సహకారంతో ఈ కార్యక్రమం మొదలుపెట్టాం. మేము అనుకున్నది ఫస్ట్ ఏంటంటే మా సంఘం ద్వారా ఒక యాభై యూనిట్లు చేద్దాం అనుకున్నాం. ఈలోపు మేము రాజా రమేష్ గారు మా సంఘానికి వెన్నుదన్నుంది సకలాముఖ రాజా రమేష్, నా అక్షరం ప్రజల పక్షం. మా కార్యక్రమం ఏం చేయాలన్నా అతని డైరెక్షన్ లో జరుగుతుంది. అతను ముందుండి ఈ కార్యక్రమాన్ని వెనక ముందు రెండు సైడ్లు సపోర్ట్ గా ఉండి అన్ని సంఘాలని సంయుక్తంగా ఈ కార్యక్రమం చేద్దాం అనగానే మేము దానికి అగ్రి చేసాం. అదేవిధంగా మెసేజ్ పెట్టగల గ్రూపుల్లో ప్రతి ఒక్క సంఘాలు మాక్సిమం అన్ని సంఘాలు ఫస్ట్ మాకు అక్కయ్యపాలెం సంఘం గ్రూప్ లో ఒక మెసేజ్ ఫార్వర్డ్ చేయగానే కొన్ని ప్రాంతీయ సంఘాలు కొన్ని సంఘాలు ఒక పదకొండు సంఘాల వరకు అనడం వల్ల మాకు ఇంకా ఉత్సాహం వచ్చి మినిమం టార్గెట్ రెండు వందలు పెట్టుకున్నాం. ఇప్పటికే యాభై దాటే మేము అనుకున్నట్టు ఆ రెండు వందలు దాటుతాయని.